Welcome back to our channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు వీడియో వచ్చేసి పాలకూర curry అండి. కొంతమందికి ఈ పాలకూరతో curry వండాలని తెలీదు, కొంతమందికి తెలుసు. ఎక్కువగా పాలకూర వచ్చేసి పప్పులోనే వేయాలనుకుంటారు. కాదండి, ఇలా curry కూడా వండుకోవచ్చు. ఆ కొంతమంది తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. మరి ఎలా వండుకోవాలో curry ఈ వీడియోలో చూసేద్దామా? ముందుగా పాలకూర కట్టను తీసుకుని సన్నగా తరిగేసి 2-3 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కినాక తాలింపు దినుసులు అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేగిపోయినాక క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. పాలకూరలో వాటర్ ఉంటాయండి, ఆ వాటర్కే curry అంతా ఉడికిపోతుంది, వేరే వాటర్ కూడా యాడ్ చేసే పని లేదు. అలాగే సగం పాలకూర మగ్గినాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలండి. నేను వచ్చేసి ప్రతి కూరలో కూడా వేస్తానండి జీలకర్ర పౌడరు. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. వేసుకుంటే ఎలాంటి గ్యాస్ అనేది రాదండి, చాలా మంచిది. మరి వేగినాక లాస్ట్లో కారం అర స్పూన్ వేసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూరల్లో కారం తక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా curry ఇట ఆయిల్ పైకి తేలే వరకు కూడా గరిటతో కలుపుకుంటూ చక్కగా ఎగరబెట్టేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో తీసుకుని ఒక్క నిమ్మకాయ బద్ద పిండుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి curry వచ్చేసి. నిమ్మకాయ కూడా అలా పిండినాక ఒక స్పూన్ తీసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక ఆమ్లెట్ వేసుకుని ఒక ప్లేట్లో కొంచెం అన్నం పెట్టుకుని వండుకున్న curry ఒక్క 2 స్పూన్లు వేసుకుని తింటే నిజంగా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ పాలకూర వచ్చేసి ఎలాంటి క్యాన్సర్ అయినా సరే అరికట్టే గుణం ఈ పాలకూరలో ఉంటుందండి. మరి ఈ పాలకూరలో విటమిన్ సి, ఏ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఐరన్ కూడా ఉండి శరీరానికి బాగా శక్తినిస్తుంది అనమాట. అంతేకాదండి, రోగనిరోధక శక్తిని పెంచే గుణం కూడా ఈ పాలకూరలో ఉంటుంది.
అన్నంలోకే కాదండి, ఈ పాలకూర సేమ్ ఇలాగే వండి చపాతీలు వేసుకునేటప్పుడు కానీ తింటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా మంచిది. ఎందుకంటే చపాతీ వచ్చేసి వేడి కదా, ఈ పాలకూర సర్వ్ చేసే గుణం ఈ పాలకూరలో ఉంటుంది. రెండు కాంబినేషన్ చాలా అదిరిపోద్దండి. మరి నేనైతే కంపల్సరీ ఈ పాలకూర వండిన రోజు సాయంత్రం పూట చపాతీ అయితే వేసుకుంటాను. మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video.